ఇప్పుడు మా అక్క మీద చిన్న prank చేస్తున్నా, ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ముక్కుకైతే పెయింట్ పెట్టుకున్నా, లక్కీ గుద్దాడని చెప్దాం అనేసి చూసేద్దాం చూసేద్దాం. ఇప్పుడు మా అక్కనే చేస్తుంది, చూసేద్దాం ఎట్లా రియాక్ట్ అవుతుందో.
Hi Lucky second ఏమైంది ఇట్లా పట్టుకున్నావు? ఏమైంది నీ ముక్కుకి?
లక్కీ గుద్దిండు పప్పు గుత్తితోని,
అయ్యో లక్కీ గుద్దినావా?
చూడు రెడ్గా అయిపోయింది.
లక్కీ గుద్దినావా? దెబ్బలు గుద్దినావా? అయ్యో గుద్దు మళ్ళా గుద్దు. High five.
చెప్పి నొప్పిలేస్తుందా?
గీడ కూడా గుద్దినట్టున్నాడు.
అంత గట్టిగా తిన్నా చెప్పి ఏ చూపెట్టు. అయ్యా
జోక్ ఇదేమన్నా?
లత మేము చూస్తే నవ్వు వస్తుంది.
అని చెప్పు.
ఇప్పుడు మా అక్కకి చెప్పేస్తాను prank చేసిన అనేసి. బయటకు వెళ్తున్నాను, ఇప్పుడు వస్తుంది.
మా లక్కీ గాడు అయితే ఎంత అల్లరి చేస్తుండ అంటే అంత అల్లరి చేస్తుండ, అసలు తట్టుకోలేకపోతున్నా నేనైతే. ఏ ఎడవకు.
ఆడు రాసుకుంటున్నా, వచ్చి దమ్మని గుద్దు.
మంచిగా
మంచి రాసినావు ఎగ్జామ్?
రాసిన.
It's a prank.
గుద్దలేవా నిజంగా?
గుద్దలే.
మళ్ళీ ఏం వేసుకున్నా?
పెయింట్ పెయింట్ నిజంగా ఉందా? నిజం దాని లెక్క ఉందా?
హెచ్చి పెట్టు సార్ నీ ఫేస్. It's prank.
Blood వస్తలేదు ముక్కులకి అనేసి ఇట్లా చూసిన అందుకని.
ఏం పెట్టుకున్నావు చెప్పే చెప్పి
లెవెన్ కలర్స్ బొట్టు ఉంటా బొట్టు ఉంటాయి, అందులో రెడ్ కలర్ తీసి పెట్టుకున్నా లైట్గా.
సోను నమ్మేసినావా? నమ్మేసినావా? It's prank prank.